Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మౌంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రౌతులపూడి మండలంలోని గ్రామాలను ఎమ్మెల్యే సత్యప్రభ సందర్శించారు. బంగారయ్యపేట, మల్లంపేట గ్రామాల సమీపంలో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న ఏలేరు కాలువ పరిస్థితిని పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహించడంతో గండిపడే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తర్వాత రౌతులపూడి మండలంలో సుమారు 3000 ఎకరాలకు సాగునీరు అందించే సత్రం కాలువ, బల్లకట్టు, బంగారుకట్టు ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాల ఆధునీకరణ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ములగపూడిలో వర్షం, ఈదురుగాలుల కారణంగా కూలిపోయిన ఒక గృహాన్ని ఆమె పరిశీలించారు. బాధిత కుటుంబానికి బియ్యం, నిత్యావసర వస్తువులు మరియు ఆర్థిక సహాయం అందజేసి ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఓకే, ఓకే, అలా ఉండండి.
బాలు. బాలు.
చాలు.
తొందరగా బేగ వెళ్ళాలి, రండి.
ఎప్పుడు టెంపరరీ వర్కే చేసేవాడిని.